సంగారెడ్డి బైపాస్ రోడ్డు SBI bank ప్రక్కన పట్నం ఫ్లవర్స్ ఆఫ్ తెలంగాణ రెస్టారెంట్ ప్రారంభించిన గంగా నర్సరీ చైర్మన్ I.C మోహన్. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్డు SBI bank ప్రక్కన ఆహ్లాదకరమైన వాతావరణంలో సరికొత్త రుచులతో సంగారెడ్డి ప్రజల కోసం నూతనంగా పట్నం ఫ్లైఓవర్ ఆఫ్ తెలంగాణ రెస్టారెంట్ను ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించిన పట్నం ఫ్లైఓవర్ ఆఫ్ తెలంగాణ రెస్టారెంట్ డైరెక్టర్లు కిరణ్, మధు. ఈ సందర్భంగా రెస్టారెంట్ డైరెక్టర్లు మాట్లాడుతూ తమ పట్నం ఫ్లైఓవర్ ఆఫ్ తెలంగాణ రెస్టారెంట్లో సరికొత్త రుచులతో ఇండియన్, చైనీస్, తందూరి వంటకాలతో పాటు అన్ని రకాల వెరైటీల తక్కువ ధరలకే అందిస్తామన్నారు. అదేవిధంగా తమ రెస్టారెంట్కు వచ్చే అతిథుల ఆటల కోసం ఓపెన్ పార్కింగ్, ఫ్యామిలీ మొత్తం కూర్చొని తినడానికి ఫ్యామిలీ సెక్షన్ చూడడానికి మినీ థియేటర్, చిన్న చిన్న ఫంక్షన్ల కోసం మినీ ఫంక్షన్ కూడా అందుబాటులో ఉందని అందరూ దీనిని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. కావున సంగారెడ్డి పట్టణ ప్రజలు తమ కుటుంబ సభ్యులతో వచ్చి తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించి తమ రెస్టారెంట్ను విజయవంతం చేయాలని కోరారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో హోటల్ యాజమాన్యంతో పాటు బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
పట్టణం బైపాస్ రోడ్లో పట్నం హోటల్ వాళ్ళు కొత్తగా హోటల్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దానికి వాళ్ళు చెప్తున్న ప్రకారం మంచి ఫుడ్ అరేంజ్ చేస్తారు. ఇప్పటికీ నాలుగైదు బ్రాంచెస్ వాళ్ళు మన పక్క పక్కనే ఇక్కడ పెద్దాపూర్, ఇక్కడ కంది, ఇక్కడ రుద్రారం అన్నీ మెయింటైన్ చేస్తుండ్రు. ఆయన అమెరికా స్టార్ హోటల్లో పనిచేసి వచ్చిండు కిరణ్ గారు. అట్లే మధు గారు కూడా మంచి అనుభవజ్ఞులు. మనకు అన్ని ఇంట్లో ఉన్న భోజనం రకంగా వాళ్ళు మైదా పిండి లేకుండా, ఇది లేకుండా మంచిగా చేస్తుండ్రు. అన్నిటికంటే మన ఈ బైపాస్ రోడ్లో పార్కింగ్ చాలా ఇబ్బంది ఉన్నది అంతటా. ఇక్కడ లేకుండా వెనక ఓపెన్ ప్లాట్లు కిరాయి తీసుకొని పార్కింగ్ పెట్టినారు కాబట్టి అన్నిటికంటే ప్లస్ పాయింట్ మీకు పార్కింగ్ ఎక్కడ లేదు, ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఉంది. ఆ పార్కింగ్ అదే సౌకర్యం.
ఇక్కడ సంగారెడ్డి ప్రజలు వినియోగించుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను. అట్లనే మా ఇంతకుముందు ప్రారంభించిన బ్రాంచ్లన్నీ ఆదరించినందుకు చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలకు కానీ హైవే ట్రావెలర్స్ కానీ చాలా కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ ఓపెన్ అయిన పట్నం ఫ్లేవర్స్ ఆఫ్ తెలంగాణ బ్రాంచ్ కూడా ఆదరిస్తారు సంగారెడ్డి ప్రజలు అని చెప్పేసి కోరుకుంటున్నాను. అట్లానే నాకు ఇంకొకటి ఏంటంటే సోషల్ మోటో ప్రకారం వెళ్తున్నాము. లైక్ ఒకవేళ నైట్ మిగిలిన ఫుడ్ ఏదైనా ఉంటే మనం గవర్నమెంట్ హాస్పిటల్కి సప్లై చేయడము, అనాథ ఆశ్రమాలకు సప్లై చేయడం, ఆ దాంట్లో కూడా మనం ఆల్రెడీ చేస్తూ ఉన్నాము. సో అదొక సోషల్ మోటో లాగా తీసుకున్నాము. అది మా స్పెషాలిటీ. ఓకే, ధన్యవాదాలు. సో ఇక్కడ మనకి ఫ్యామిలీ ఫస్ట్ ఫ్లోర్లో యాంపుల్ ఆఫ్ పార్కింగ్ ప్లేస్ ఉంది. సో తప్పక వినియోగించుకుంటారని చెప్పేసి కోరు.
సరే.
ఇక్కడ ఈ బైపాస్ రోడ్లో ఈరోజు ఈ పట్నం హోటల్ ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అయితే ఈ పట్నం హోటల్ ఒక డిఫరెంట్ హోటల్. ఇది అన్ని హోటల్స్ లాగా కాకుండా ఇది ఎంటైర్లీ డిఫరెంట్ హోటల్. ఒక తెలంగాణకు సంబంధించి తెలంగాణ రుచులు, తెలంగాణ వంటకాలు ఎట్లా ఉంటాయో, ఇంకోటి ఏంటంటే అంత నేచురల్గా వీళ్ళు మా పట్నం మధు, పట్నం కిరణ్ ఈయన వచ్చేసి అమెరికాలో చీఫ్ షెఫ్గా మ్యారియట్ 5 స్టార్ హోటల్లో చీఫ్ షెఫ్గా పనిచేసిండు. అక్కడ 12 సంవత్సరాలు చీఫ్ షెఫ్గా పనిచేసి అక్కడ కుకింగ్ కాంపిటీషన్లో కూడా, చెఫ్ కాంపిటీషన్లో కూడా విన్నర్ అయిన గోల్డ్ మెడల్ అది కూడా వదులుకొని ఇక్కడ వచ్చి పట్నం chain of hotels, group of hotels పెడుతున్నారు. దాంట్లో భాగంగానే మనకు పెద్దాపూర్లో ఒకటి పెద్ద హోటల్ ఉన్నది వీళ్ళది. అక్కడ బ్యాంక్వెట్ హాల్ కూడా ఉన్నది మనకు. అట్లాగే రుద్రారంలో ఉంది వీళ్ళకు, ఇస్నాపూర్లో ఉంది, అట్లాగే ఒకటి కందిలో కూడా ఒకటి ఉంది. ఇప్పుడు మనకు సంగారెడ్డి కోసము స్పెషల్గా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. మన రామప్ప గారు రాయ్ మన ఈ వార్డు కౌన్సిలరు ఇక్కడ ఇదే వార్డులో ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది మనము. అయితే దీని స్పెషాలిటీ ఏంటంటే ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ మీకు ఈ ఇస్తరాకులు కనిపిస్తాయి. ఇది మోదుగాకుతోనే చేసిన ఇస్తరాకులు. ఇది ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు పరిగణనలకు తీసుకొని health point of view, even మీకు చపాతీలలో కూడా వీళ్ళు ఏ దాంట్లో కూడా మైదా కలపరు, అన్నీ ప్యూర్గా యూజ్ చేస్తారు. అది కూడా అన్ని హోటల్స్ లాగా కాకుండా ఒక బిర్యానీ అది ఇది అని కాదు, మన ఇండియన్ కుజిన్ ఏమంటారు దాన్ని, తెలంగాణ రుచులు ఆ విధంగా తయారు చేసినారు.
తెలంగాణ క్యూజిన్,
ఇదే కాక మీకు ఇక్కడ పార్సల్ సర్వీస్ ఉన్నది, స్విగ్గీ ఉన్నది, జొమాటో ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఇంకా ఏమున్నాయి స్పెషాలిటీస్ మీ?
మన అంతా తెలంగాణ బేస్డ్ ఫుడ్. మన కారం పొడి కూడా మేము సొంతగా కొట్టిస్తాము.
అది
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా సొంతగా ఇన్ హౌసే గ్రైండ్ చేసుకుంటాము. ప్రతి ఒక్క మసాలాలు కూడా హోల్ స్పైసెస్ మేమే తెచ్చుకొని మేమే రోస్ట్ చేసి గ్రైండ్ చేసుకుంటాము.
అది మీ
ప్రతి ఒక్కటి కూడా as home made as possible చేస్తాము అట్లా.
అది.